సమాజంలో మహిళలు, బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు పోలీస్ శాఖ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని vemulawada టౌన్ సిఐ వీరప్రసాద్ అన్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలోని హంసిని డీజే హై స్కూల్లో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ బోనాల రోజా, పట్టణ సిఐ వీరప్రసాద్ మాట్లాడుతూ మహిళలు, బాలికలు రాంగ్ కాల్స్, అత్యాచారాల ద్వారా ఎన్నో బాధలకు గురవుతున్నారని, వీటి నుంచి రక్షణ కల్పించుటకు మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు పోలీస్ శాఖ సహాయం చేస్తుందన్నారు. విద్యార్థులు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ రమేష్, పాఠశాల కరస్పాండెంట్ నారాల సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
Program is related now.
Study department is it there? చెప్పడానికి ముందు which flower you like the most అంటామన్నమాట. అంటే మీకు నేను తెలియదు, నా పేరు తెలియదు, నేను నార్మల్గా చెప్పేస్తాను. Myself Roja, I'm from women and child welfare department. So today we're conducting awareness program అని చెప్పేస్తాను, వెళ్ళిపోతాను. సో మీకు ఏముంటుంది? That day one madam come, but పేరు గుర్తుండకపోవచ్చు. మీ అందరికీ చైల్డ్ మ్యారేజ్ అనేది ఎవరికి చైల్డ్ మ్యారేజ్, అమ్మ ఆడపిల్లలకి మ్యారేజ్ వయసు ఎంత? అలా కూడా మీకు ఎప్పుడైనా చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది అనిపిస్తే కూడా ఇక్కడ పెట్టండి. ఇక్కడ నుంచి ఇదంతా. సో ఇక్కడ ఎవరు టచ్ చేసినా it is a bad touch, ఓకేనా? ఎవరైనా మిమ్మల్ని హక్ చేసుకోవడము, ముద్దు పెట్టుకోవడము, ఓకే, ఒళ్ళో కూర్చోబెట్టుకోవడము, మీ ప్రైవేట్ పార్ట్స్ లోపల టచ్ చేయడము, ఇలాంటివి చేసినప్పుడు దాన్ని మీరు మొదటి సేఫర్ ఆర్గాన్స్, కిడ్నీస్ ఇలాంటివన్నీ తీసి అమ్మేస్తున్నారు, లేదా చైల్డ్ లేబర్గా వాళ్ళని పెడుతున్నారు. అలాగే వాళ్ళతో ఏం చేస్తున్నారు, బెగ్గింగ్ చేపిస్తున్నారు, ఓకే. అలాగే సెక్సువల్ అసాల్ట్స్ కావచ్చు, లేదా ఇంకా వేరే స్టేట్స్కి కంట్రీస్కి అమ్మేయడం కావచ్చు, ఇలా చేస్తున్నారు. కాబట్టి మీకు ఎవరైనా సస్పెక్టెడ్గా అనిపిస్తే, అనుమానంగా అనిపిస్తే మీరు వెంటనే ఏం చేయాలి, 100కి కానీ 1098కి కానీ కాల్ చేయాలి, ఓకేనా? This is very important thing.
ఇప్పటిదాకా చెప్పిన గుడ్ టచ్ బ్యాడ్ టచ్లో భాగంగా ఒకసారి ఇప్పుడు మనకు తెలిసిన పర్సన్ కావచ్చు, తెలియని పర్సన్ కావచ్చు, ఫస్ట్ టైం మనం ఇట్లా టచ్ చేసినప్పుడు మీరు వాళ్ళని వార్న్ చేయగలిగితే అది అక్కడికే స్టాప్ అయిపోతుంది. అది లేదు అనుకుంటే దాన్ని మనం యాక్సెప్టెన్స్ చేసినట్టుగా నవ్వడము, వెకిల్ చేసడంతో దాన్ని మనం సిల్లీగా తీసుకొని అట్లా చేయడం ఏమైందంటే అవతల వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఆ నెక్స్ట్ టైం కొంచెం ఎక్కువ అయిపోతుంది అది, ఆ హరాస్మెంట్ అనేది. అంటే మన తల మీద చేతులు వేసిన వాళ్ళు ఏం చేస్తారు, దగ్గర దగ్గర ఆ భుజాన తట్టు పట్టుకోవడము, మనల్ని ఇంకా వేరే వేరే రకంగా అబ్యూజ్ చేయడం జరుగుతుంది. ఆ ఇన్కన్వీనియన్స్ ఎప్పుడైతే మీరు ఫీల్ అవుతారో ఫస్ట్ ఎవ్వరు కూడా అది లోపలనే పెట్టుకొని ఈ విషయం మా పేరెంట్స్ చెప్తే వాళ్ళు ఏం తిడతారో, నువ్వు అక్కడికి ఎందుకు అని చెప్పి మన ఉల్టా మిమ్మల్ని ఎవరో తిడతారని చెప్పేసి అని ఎవరు కూడా ఫీల్ అవ్వకుండా అది జరిగిన విషయాన్ని ఇమ్మీడియట్గా ఐదర్ ఇంట్లో పేరెంట్స్ కన్నా చెప్పగలగాలి, లేకపోతే మీ క్లాస్లో మీకు నచ్చిన టీచర్స్ ఉంటారు అందరికీ, మీ ఫేవరెట్ టీచర్ ఉంటారు కదా మేడం, వాళ్ళకి చెప్పాలి.
మీరు ఆడపిల్లలు మీకు ఇబ్బంది ఉంటే ఒకసారి మీ క్లాస్ టీచర్ని అడగండి, లేదా మీ పేరెంట్స్ని అడగండి, మీ మదర్ని అడగండి, చెప్తారు. ఈవెన్ అబ్బాయిలు కూడా మీకు కూడా ఏది గుడ్ ఏది బ్యాడ్ అనేది తెలియాలి అంటే ఒకసారి మీ క్లాస్ టీచర్ని, పేరెంట్స్, లేదంటే మా వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకేనా? 100 అనేది ఒక పోలీస్ డిపార్ట్మెంటే కాదు, మీకు దేనికి కాల్ చేయాలి అనేది తెలియనప్పుడు మీరు 100కి కాల్ చేస్తే ఫైర్ యాక్సిడెంట్ అవ్వచ్చు, యాక్సిడెంట్ అవ్వచ్చు, ఏదైనా ఈవ్ టీజింగ్ అవ్వచ్చు, ఏదైనా నేచురల్ కలామిటీ, ఏదైనా ప్రకృతి విపత్తు జరిగి ఏదైనా ఫ్లడ్డింగ్ అది ఏదైనా వచ్చి ఉండొచ్చు, ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు, ఎవరైనా సూసైడ్ చేసుకుంటారని టవర్ ఎక్కువ ఉండొచ్చు. మీకు సడన్గా ఏ నెంబర్కి కాల్ చేయాలనేది ఆ టైంలో తోచకపోవచ్చు. అప్పుడు దేనికి కాల్ చేయాలి? 100కి కాల్ చేయాలి. 1089 నెంబర్కి కానీ లేకపోతే ఈ she team నెంబర్కి కానీ దానికి చేయాలి. అప్పుడు కూడా మీకు ఏ నెంబర్ చేయాలి అని తెలియనప్పుడు 100 చేస్తే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు, ఏ నెంబర్కి కాల్ చేయాలి హెల్ప్ కోసం అనేది వాళ్ళు చెప్తారు. అర్థమైందా?
హంసిని స్కూల్లో child welfare department and police department కంబైన్డ్గా పిల్లలకు సంబంధించి పోక్సో అవేర్నెస్ ప్రోగ్రామ్ మరియు ఇతర ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు, అవేర్నెస్ దీనికి సంబంధించిన ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మన పట్టణ సిఐ వీరప్రసాద్ సార్ గారు, ఎస్ఐ రమేష్ సార్ గారు, చైల్డ్ డిపార్ట్మెంట్ కోఆర్డినేటర్ రోజా గారు అండ్ వాళ్ళ స్టాఫ్ అందరూ వచ్చి మన స్కూల్ పిల్లలకి చాలా ముఖ్యమైన అవసరమైన నాలెడ్జ్ కానీ, జాగ్రత్తలు కానీ, టోల్ ఫ్రీ నెంబర్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ కానీ ఇవ్వడం జరిగింది. నా ఉద్దేశంలో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల భవిష్యత్తులో కానీ ప్రస్తుతం కానీ పిల్లలకు కలిగేటువంటి ఇబ్బందులను చాలా వరకు కంట్రోల్ చేయవచ్చు. సో ఇంత మంచి ప్రోగ్రామ్ని డైరెక్ట్ చేస్తున్నటువంటి మన rajannasiricilla ఎస్పీ గారు అఖిల్ మహాజన్ గారికి మనందరం కృతజ్ఞతలు తెలపాల్సి ఉంటది. సో వాళ్ళ డైరెక్షన్స్ లో ఇక్కడ డెడికేటెడ్ గా ముందుకు వస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కానీ మనందరం మళ్ళీ ఒకసారి all you students thank you. We have to say thank to all these persons to give awareness to you regarding POCSO and very important safety measures to you. Once with your big round of applause, you have to give.